మోడీకి విశాఖ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు షాక్ ఇచ్చారా? అది కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో. ఖచ్చితంగా అవునని చెప్పాలి. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఇప్పుడు చాలా కీలకం వైసీపీకి అక్కడ గెలుపు అనేది. లాస్ట్ టైం 34 స్థానాలకు సంబంధించి 28 స్థానాల్లో విజయకేతనం ఎగరవేసింది వైసీపీ, ఒక రకంగా క్లీన్ స్వీప్ చేసిందని చెప్పాలి. కానీ ఈసారి అదే స్థాయి ఫలితాలు వస్తాయా రాదా అంటే ఖచ్చితంగా వాళ్ళ నమ్మకం అయితే వస్తాయనేది, అంతకు మించి మొత్తం క్లీన్ స్వీప్ చేయాలనేది. ఎందుకంటే why not 175 అంటే దాని అర్థం ఏంటి, ఎక్కడ చూసినా మొత్తం ఆ సీట్లన్నీ వచ్చేయాలి. ఓకే, అది సాధ్యం అవుతుందా లేదా అనేది చెప్పలేం. కాకపోతే రేపు ఫలితాలు వచ్చిన తర్వాత చూడాలి ఆ నమ్మకం ఏంటి అనేది. మేబీ ఒకవేళ నిజంగా అంత స్థాయిలో ఆ స్థాయిలో కొట్టేస్తే చెప్పలేం. ఎందుకంటే మొన్న ఇంటర్నల్ సమావేశంలో కూడా, టీడీపీ ఇంటర్నల్ సమావేశంలో కూడా దాదాపు 147 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కంటే 2% ఎక్కువ వైసీపీ ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పి వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లోనే బయటపడిపోయారు. ఓపెన్గానే చెప్పుకుంటున్నారు వాళ్ళు, ఇంటర్నల్ సమావేశంలో చెప్పుకున్నారు. దాన్ని బట్టి అర్థమవుతుంది కదా, 147 స్థానాల్లో 2% అధికంగా వైసీపీ ఓటు బ్యాంకే ఉంది అంటే మిగిలిన చోట్ల కూడా ఖచ్చితంగా ఉంటే why not 175 అనే విషయం పక్కన పెడితే మనం 151 కన్నా 2-3 స్థానాలు ఎక్కువ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో, మేబీ అలా ఉంది. కానీ ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఒక రకంగా భారతీయ జనతా పార్టీకి ఒక సవాల్ అయితే విసిరారు, షాక్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి అని చెప్పాలి. అది కూడా ఎన్డీఏలో గనక పూర్తి స్థాయి మెజార్టీ కనుక రాకపోతే రేపొద్దున్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటాము అంటూ ఖచ్చితంగా, అంటే వీళ్ళ అవసరం ఈసారి ఏర్పడితే దాన్ని అడ్డుకుంటాము అని చెప్పడం. వాస్తవానికి గతంలో కూడా ప్రత్యేక హోదా విషయంలో ఇదే హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మేము వచ్చామంటే హోదా తీసుకొస్తాం, కేంద్రం మెడలు ఉంచుతామని. తర్వాత ఏం చెప్పారు, వాళ్ళకి కావాల్సిన మెజార్టీ వచ్చేసింది, మన అవసరం రాలేదు, మన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం వాళ్ళని దాన్ని అడ్డు పెట్టుకొని ఖచ్చితంగా సాధించవచ్చు హోదా అన్నారు. ఇప్పుడు కూడా ఇంచుమించు అదే తరహా. అంటే ఇప్పుడు ఎన్డీఏకి పూర్తి స్థాయి మెజార్టీ రాకుండా అయితే ఉండదు. వాళ్ళు పెట్టుకున్నది 370 టార్గెట్, ఖచ్చితంగా 370 పార్లమెంటు స్థానాలు కైవసం చేసుకుంటాము అనేది మోడీయే స్వయంగా చెప్పారు. ఓకే, 370 రాకపోయినా 300 రావచ్చు, ఏదైనా జరగచ్చు. అంటే వీళ్ళ అవసరం అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి లాస్ట్ టైం లాగా 22 వైసీపీకి వచ్చేసినా, లేదంటే ఇప్పుడు తగ్గినా ఎన్ని వచ్చినా వైసీపీ స్థానాలు అవసరం ఏర్పడి వాటితో గనక అధికారంలోకి వచ్చే పరిస్థితి వస్తే అప్పుడు కదా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకునే అవకాశం ఏపీకి వస్తుంది, Jagan కి వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా మాట్లాడారో, తెలివిగా మాట్లాడారో, లేదంటే మోడీకి షాక్ ఇచ్చారో చూద్దాం ఫలితాల తర్వాత.